అన్నాజయ్యకు స్వామివారు బోధించిన Kalagnanam 5వ భాగం. ఈశ్వరనామ సంవత్సరము నుండి విక్రమ సంవత్సరము వరకు 7 గ్రామములుక గ్రామమగును. కప్ప కోడివలె కూయును. ఈశాన్య దిక్కున విషగాలి, మడికొండందు సుడిగాలి పుట్టి కొందరు చత్తురు. నా మఠమున ఈశాన్యమున వాగపర్తి దిక్కుగా పంచాననము వారి చిన్నదాని గర్భము పగిలి చిన్నవాడు జన్మించును. అతడు తానే భగవంతుడినని చెప్పును. నా భక్తులది నమ్మరు. ఉత్తరాదియందుక మర్రితొర్రలో నెత్తిన కొమ్ములున్న మహాత్ముడు పుట్టును. చీలిన చెట్టు నుండి ఈవల కుచ్చి దేశమున తానే భగవంతుడననను. పడమటి యందుక చింత తొల నుండి దిగంబరుడవతరించి దక్షిణాన తానే గొప్పవాడననను. నా భక్తులు ఇవి ఏమి నమ్మజాలరు. నెల్లూరి సీమ నీట మునిగేను. నాలుగు దిక్కుల యందు నలుగురు పుట్టి దేశము మీద కొచ్చెదరు. నా మఠముపై ఆరెదొండతీగ పుట్టి ఒక్క రాత్రిలో 7 ఘడియలకు మఠమంతటా అల్లుకుని మార్గము లేకుండా పోవును. మక్కాయందు వరాహము పుట్టి మహమ్మదీయులకు తగవు పెట్టి తనను పట్టవచ్చిన వారికి చిక్కక బెజవాడ కృష్ణానది వరకు వచ్చి అదృశ్యమౌను. అందువలన కొందరు చత్తురు. 100 పుట్లు నల్లులు నేల రాలును.